హాయ్ అండి, మీ విజయలక్ష్మి అండి. మీరు మన ఛానల్ని ఎంతో ఆదరిస్తున్నారు, అభిమానిస్తున్నారు. మీ అందరికీ నా యొక్క హృదయపూర్వక కృతజ్ఞతలు. ముఖ్యంగా దసరా శుభాకాంక్షలు. దసరా పండుగను మనం ఎందుకు ఎందుకు జరుపుకుంటామంటే, మహిషాసురుడు అనే రాక్షసుడిని దుర్గాదేవి తొమ్మిది రోజులు కష్టపడి యుద్ధం చేసి మహిషాసురుడిని మర్దనంటే చంపిందన్నమాట. ఆ మహిషాసురుడు అనే రాక్షసుడు బ్రహ్మదేవుడిని బ్రహ్మదేవుడి గురించి ఘోరమైన తపస్సు చేస్తాడు. ఆ తపస్సు తపస్సు చేయడంగానే బ్రహ్మదేవుడు ప్రత్యక్షమై ఏ వరం కావాలో కోరుకొని అంటాడు. అంటే పురుషులతోటి నాకు మరణం ఉండాలి, ఉండొద్దు పురుషులు అని వరం కోరుకుంటాడు. అంటే స్త్రీలైతే పర్వాలేదు అని స్త్రీలు శక్తిహీనులని వాళ్ళ అబలలోని వాళ్ళు అనుకుంటారు. కానీ స్త్రీలు ఆదిశక్తులు, ఆదిశక్తి స్వరూపులని తను అనుకోడు. అయితే ఆ మత గర్వంతో పురుషులు అంటే వృద్ధులను, పురుషులను, మళ్ళీ స్త్రీలను, బాల బాలలను వీళ్ళందరినీ కూడా వేధించడం మొదలు పెడుతుంటాడు. అతని ఆగడాలు మరీ మరీ మితిమీరిపోతుంటాయి. ఇంద్రుడికి ఇంద్రుని పైన కూడా దండయాత్రకు పోతుంటాడు. ఇంద్రుడు వీళ్ళందరూ దేవుళ్ళందరూ కలిసి మళ్ళీ శంకరుడి దగ్గరకు వస్తారు. శివుడి దగ్గరకు వచ్చేసి దీని పరిష్కారం ఏంటిది అని అంటే అందరు కలిసి ఆలోచించి పార్వతీదేవిని వేడుకుంటారు. పార్వతీదేవియే ఒక శక్తి స్వరూపిణి. అయితే మిగిలిన దేవుళ్ళు కూడా వాళ్ళ శక్తినంతా కూడా అమ్మవారికి దారపోసి ఒక కొత్త శక్తి స్వరూపిణిలాగా మహిషాసుర మర్దనిలాగా దుర్గాదేవిగా అవతారము, వాళ్ళందరి శక్తులన్నీ కలిపి దుర్గాదేవిగా అవతారం అవతారం ఎత్తుతుంది. అయితే దుర్గాదేవికి ఎనిమిది చేతులు ఉంటాయి, అష్టభుజి. ఎనిమిది చేతులలో ఒక్కొక్క చేతికి ఒక్కొక్క దేవుడిచ్చిన ఆయుధాలు ఉంటాయి. త్రిశూలం కానీ రకరకాల ఆయుధాలు. విష్ణువు అయితే సుదర్శన చక్రాన్ని, ఇంద్రుడు వజ్రాయుధాన్ని, ఈ విధంగా అందరూ ఆయుధాలు ఇచ్చి అమ్మవారిని యుద్ధానికి పంపుతారు. యుద్ధానికి పంపితే ఆ యుద్ధంలో మహిషాసురుణ్ణి తొమ్మిది రోజులు కష్టపడి, అంటే తొమ్మిది రోజుల వరకు కూడా అతని శక్తి ఎట్టి ఎటు ఎట్టి పరిస్థితుల్లో సన్నగిల్లలేదు. యుద్ధం జరుగుతూనే ఉంది, తొమ్మిది రోజులు జరుగుతూనే ఉన్నది. తొమ్మిదో రోజు తర్వాత అతను శక్తిహీనుడైపోయి అమ్మవారి చేతిలో చనిపోతాడు. ఆ సందర్భంగానే దుర్గాదేవిని తొమ్మిది నవరాత్రులు దేవి శరన్నవరాత్రులుగా భావించి మనం తొమ్మిది రోజులు అమ్మవారిని పూజిస్తాం. అమ్మవారికి రకరకాల అలంకరణలు చేస్తాం. మళ్ళీ వాళ్ళందరూ రకరకాల ప్రసాదాలు పెట్టి అమ్మవారికి మనల్ని కాపాడినందుకు, అప్పుడు ప్రజల్ని కాపాడినందుకు మనమంతా కూడా అమ్మవారిని శరన్నవరాత్రులుగా మనం పూజ చేస్తాం. దానినే దేవి నవరాత్రులు అంటారు. ఆ ఇది దసరా పండుగ యొక్క విశిష్టత. పాండవులు కూడా తన అజ్ఞాతవాసాన్ని వదిలి వదిలిపెట్టి వాళ్ళు జమ్మి చెట్టు మీద ఆయుధాలన్నీ దాచిపెట్టి అజ్ఞాతవాసానికి వెళ్తారండి విరాట రాజు కొలువుకి. అయితే అజ్ఞాతవాసం అయిపోతుంది. ఆ సందర్భంగా పాండవులు జమ్మి చెట్టు నుండి ఆయుధాలు తీసుకున్న రోజు, వాళ్ళ అజ్ఞాతవాసం ముగించిన రోజు, ఉత్తర గృహ గోగ్రహణంలో విరాట రాజు యొక్క ఆవులన్నింటినీ తీసుకొని వెళ్ళిపోతుంటారు అన్నమాట. అంటే పాండవులు ఎక్కడున్నారో తెలుసుకోవడం కోసమని కౌరవులు వేసిన ఎత్తుగడ. అప్పటికి అజ్ఞాతవాసం అయిపోతుంది కనుక అర్జునుడు ఈ ఆయుధాలను తీసుకుపోయి యుద్ధం చేసి గోవులన్నింటినీ వాపసు తీసుకొని వస్తాడు. ఇది ఇదన్న ఇదన్నమాట అండి దేవి యొక్క, అంటే దేవిని పూజిస్తే ఎట్లా, జమ్మి చెట్టుని పూజ చేస్తే ఎట్లా. అందుకనే దసరా రోజు మనము ఆయుధ పూజ చేస్తుంటాం. ఆయుధ పూజ అంటే ఏమైనా ఆయుధాలే, మనం వాడుకునే ఏవైనా ఆయుధాలే. ఆయుధ పూజ మనం అందుకనే దేవి నవరాత్రులు అయిపోయినాక దసరా రోజు మనం చేస్తామండి. ఈ వీడియో మీకు నచ్చితే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి, వ్యూ చేయండి, కామెంట్ చేయండి. బాయ్ అండి. మీ విజయలక్ష్మి.